పొట్లకాయ పేరు చెప్తేనే మొహం పక్కకి తిప్పేసుకునే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి పొట్లకాయ పెరుగు పచ్చడి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. రైస్లోకి రోటీలోకి ఎంతో బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూడాలని అనుకుంటున్నారా? వచ్చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అండి పొట్లకాయ ఒకటి కోసుకుని వెళ్ళి మనం పెరుగు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇది చూడండి, ఫ్రెష్గా ఉంది. దీంతో ఇప్పుడు పెరుగు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, పదండి.
హాయ్ అండి, నమస్తే. Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో మనం ప్రిపేర్ చేసుకుంటున్న రెసిపీ పొట్లకాయ పెరుగు పచ్చడి అండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా. రండి మరి.
నేను నిన్న సాయంత్రం గార్డెన్లో నుంచి ఈ పొట్లకాయ కట్ చేశానండి. అయితే సాయంత్రం చేయడానికి వీలు పడలేదు, ఈరోజు మార్నింగ్ నేను స్టార్ట్ చేశాను. ఈ పొట్లకాయ పైనున్న ఈ సన్నని లేయరు, ఈ పొట్టంతా వచ్చేయాలండి, లేదంటే పసరు వాసన వస్తుందనమాట. చాకు కానీ స్పూన్ కానీ తీసుకుని ఇలా క్లీన్ చేసుకోవాలి. పొట్లకాయ అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ సాల్ట్ తీసుకొని ఈ కాయకి బాగా పట్టించాలన్నమాట. చేతితో రుద్దుతూ ఇలా చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కాయని చక్కగా ఈ ఉప్పుతో క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత చూడండి, కొంచెం వాటర్ వాటర్గా ఇలా బయటకు వస్తుంది ఉప్పుతో రుద్దడం వలన. ఇప్పుడు నీళ్ళల్లో కడిగేయాలన్నమాట. ట్యాప్ కింద పెట్టి చక్కగా కడిగేస్తే ఇట్లా క్లీన్ అవుతుంది. ఇప్పుడు ఈ పొట్లకాయకి మొదల చివర కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా లేత పొట్లకాయ అండి. మన గార్డెన్లో పండిన పొట్లకాయతో మనం ఇప్పుడు పెరుగు పచ్చడి ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇలా రెండుగా కట్ చేసిన తర్వాత ఈ విత్తనాలు ఇష్టమైన వాళ్ళు ఉంచుకుంటారు కొంతమంది, నాకైతే ఇష్టం ఉండదండి, అందుకే నేను తీసేస్తున్నాను. లేత విత్తనాలు అయినా కూడా తీసేసేయాలి. లోపల చక్కగా ఇలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. పెరుగు పచ్చడికైతే కొంచెం చిన్న ముక్కలే కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి,
కట్ చేస్తే నేను ఈ కప్పుడు ముక్కలు వచ్చాయి. ఇక్కడ నేను ఒక చిన్న కుక్కర్ తీసుకున్నాను. దానిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు వేసేస్తున్నాను. అలాగే ఈ ముక్కలు ఉడకాలి కాబట్టి చిన్న గ్లాసు వాటర్ కూడా వేస్తున్నాను. దీనిలోకి ఒక్క చిన్న స్పూన్తో ఒక స్పూన్, హాఫ్ టీ స్పూన్ ఉంటుంది ఈ సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఓన్లీ వన్ విజిల్ అండి. వన్ విజిల్ రాగానే ఇమ్మీడియట్గా స్టవ్ బంద్ చేసేయాలన్నమాట. కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం ఒక మిక్సర్ జార్ తీసుకుని దానిలోకి మూడు పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే దానిలోకి కొబ్బరి అండి, తురిమిన కొబ్బరి ఒక మూడు స్పూన్ల పచ్చి కొబ్బరి తురిమింది కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు, మనం ఇందులో ఎక్కువ కారం వాడమండి, కొంచెం ఘాటుగా ఉండాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసాను నేను. ఇక్కడ చూడండి, ఈ చిన్న సైజు అల్లం కూడా ముక్కలుగా కట్ చేసి వేసేద్దాం.
చూడండి, అల్లం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసాను. దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేద్దాం. వేసి ఇప్పుడు చక్కగా మెత్తగా పట్టుకోవాలన్నమాట. వాటర్ యాడ్ చేయకూడదు, వాటర్ యాడ్ చేయకుండానే మెత్తగా పట్టుకోవాలి.
ఈ పేస్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మీ దగ్గర కొబ్బరి తురుము లేదనుకోండి, ఒక మూడు నాలుగు అంగుళాలంత కొబ్బరి ముక్క తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇలా పేస్ట్ లాగా చేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను.
ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైంది కదా, ఒక పావు స్పూన్ అంతా మెంతిపొడి వేసాను. అలాగే ఒక్కొక్కటి వేసేసుకోవచ్చండి, ఆయిల్ వేడైంది కాబట్టి. ఆవాలు ఒక హాఫ్ స్పూను, అలాగే జీలకర్ర కూడా ఒక హాఫ్ స్పూను, పచ్చి శనగపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. హాఫ్ స్పూన్ అంత వేసాను నేను. వీటిని బాగా ఇలా మిక్స్ చేయాలి. రెండు ఎండుమిర్చి వేసాను. ఇవన్నీ బాగా ఇలా కలుపుకోవాలి.
కొంచెం కరివేపాకు కూడా వేసాను. వన్ విజిల్కే చక్కగా కుక్ అయిపోయాయండి పొట్లకాయ ముక్కలు. ఈ వాటర్ అంతా తీసేసి ఈ తాలింపులో వేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ తీసేసిన తర్వాత పొట్లకాయ ముక్కల్ని ఇలా తాలింపులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం ఉండదనమాట. తాలింపులో వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేస్తే సరిపోతుంది. ఒకసారి ఇలా ఈ తాలింపు అంతా కూడా ఈ పొట్లకాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఉడికించుకునేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలి. దానికంటే ముందు కొంచెం పసుపు వేసుకుందాం.
ముందు కొంచెం పసుపు వేస్తున్నాను, ఒక పావు స్పూన్ అంత పసుపు. అలాగే ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు సాల్ట్ వేసామని చెప్పాను కదా, ఒక పావు స్పూను సాల్ట్ వేస్తున్నాను. మనం మళ్ళీ పెరుగులో కూడా వేసుకుంటాము. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక్క నిమిషం పాటు ఇలా మనం కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఈ పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ పేస్ట్ ఉడకటం కోసం ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కుక్ చేయాలన్నమాట దీన్ని. చూడండి, ఇంత పేస్ట్ వచ్చింది, ఇదంతా కూడా వేసేయాలి. ఈ పొట్లకాయ పెరుగు పచ్చడికి కమ్మదనం వస్తుంది అనమాట. ఈ పౌడర్, ఈ పేస్ట్ వల్లే కమ్మదనం వస్తుంది. ఖచ్చితంగా కొబ్బరి ఉంటే చాలా బాగుంటుందండి, ఒక కమ్మని టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని ఈ కొబ్బరిలో పచ్చిదనం, పచ్చిమిర్చిలో పచ్చిదనం, అలాగే అల్లంలో ఇవన్నీ కొంచెం పోయి మంచి కమ్మని స్మెల్ వస్తుంది అనమాట మనకి. అప్పటి వరకు ఇలా కొంచెం ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు పెరుగు మిశ్రమం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి.
నేను ఒక హాఫ్ లీటర్ గట్టి పెరుగు తీసుకున్నాను. గరిటతో ఇలా బాగా కలుపుకుంటే బాగా కలవట్లేదు కదా, ఒక విష్కర్ లాంటిది తీసుకొని థిక్ మజ్జిగలాగా రావాలండి, చాలా చిక్కటి మజ్జిగలాగా రావాలి. అలా రావాలంటే ఇలాంటి విష్కర్ ఒకటి తీసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా బీట్ చేస్తే క్రీమీగా వస్తుంది. అలా వచ్చిన ఆ పెరుగుని మాత్రమే మనం పెరుగు పచ్చడికి వాడుకుంటే బాగుంటుంది.
చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలన్నమాట. చక్కగా చిక్కగా మజ్జిగలాగా, చిక్కటి మజ్జిగలాగా ఉంది చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని ఒక పక్కకు పెట్టేసుకుని కర్రీ ఎలా ఉందో చూద్దాం రండి. చూడండి ఎంత చక్కగా ఉంది, ఉడికిపోయింది. కమ్మని వాసన అయితే బయటకు వస్తుంది అనమాట. అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ వేగిపోయిన మంచి స్మెల్ అయితే బయటకు వస్తుంది. ఈ స్టేజ్లో ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ మిశ్రమం అంతా పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం పెరుగులో కలుపుకోవాలి. ఈ పెరుగులోకి మనం ఈ పెరుగుకి సరిపడా సాల్ట్, మనం ఎంత క్వాంటిటీ పెరుగు తీసుకున్నామో ఆ పెరుగుకి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంతమంది దీనిలో పసుపు యాడ్ చేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. పసుపు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నేనైతే ఏం వేయట్లేదు. మనం ఇందులో వేసే అన్నీ కూడా మిక్సర్ జార్లో వేసుకుని చక్కగా పేస్ట్ లాగా చేసి తాలింపులో వేగనిచ్చాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. ఇలా చేసుకున్న పెరుగు పచ్చడి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మనం పొట్లకాయ విడిగా పెడితే పిల్లలు అసలు తినరు. అలాగే ఇలా చేసి పెట్టండి మీరు, వాళ్ళు అన్నం ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారండి. అంత బాగుంటుంది ఈ పెరుగు పచ్చడి. పూర్తిగా చల్లారిపోయిందండి. దీనిలోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పెరుగు మిశ్రమాన్ని వేసేసుకోవడమే. వేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇలా ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ పొట్లకాయ పెరుగు పచ్చడిని పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి తినచ్చు, రోటీలోకి తినవచ్చు. ఇలా మనం పెరిగేసి చేసాం కాబట్టి చాలా చలువ కూడా చేస్తుందండి. అంతేకాదు పొట్లకాయ హెల్త్కి చాలా మంచిది. డయాబెటిక్ పేషెంట్స్ కానీ ఎవరైనా కూడా ఈ పొట్లకాయని తింటే హెల్త్కి చాలా మంచిది. చూడండి, రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం రోటీలోకి తినచ్చు, రైస్లోకి తినచ్చు. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్తో అప్పుడప్పుడు ఇలా పొట్లకాయ పెరుగు పచ్చడి చేసుకుని తింటూ ఉంటే మన హెల్త్కి మంచిది, నోటికి కూడా చాలా హాయిగా అనిపిస్తుంది.
చూసారు కదండి, నా స్టైల్లో పొట్లకాయ పెరుగు పచ్చడి నిజంగా చాలా బాగుందండి. టేస్ట్ చేశాను నేను, చాలా ఎక్సలెంట్గా ఉంది. మనం రైస్లోకి, రోటీలోకి, దేనిలోకైనా తినచ్చు. మరి నచ్చితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే Porankis kitchen ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు నేను పెట్టే ఏ వీడియో అయినా మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తుంది. Please subscribe and share and like. Thank you.